హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఏంటిది ఈరోజు బాదం చూపిస్తుంది అనుకున్నారా? ఏం లేదండి, మా లాస్య కోసం కాజల్ కోసం అయితే 100 గ్రాములు అయితే బాదం తెచ్చాను. ఎందుకంటే కాజల్కి అయితే పావు కిలో పావు కిలో తెచ్చేదానండి. డైలీ నానబెట్టి అది 4 నేను 4 తినేటోళ్ళము. ఇంకా కాజల్ పాపం పుట్టింది కానీ ఒక్కసారి కూడా బాదం అనేది తేలేదు. ఇంకా మొన్న కొంచెం బ్లడ్ తక్కువ ఉందన్నారు కదా, ఇంకా పాపం తెచ్చి పెడదాంలే, మన పిల్లలకంటే ఎక్కువ ఏముంది చెప్పండి. ఎన్ని ఖర్చులు ఉన్నా కానీ పిల్లలకైతే రోజు అయితే 4 బాదం చెరుకు 4 అయితే నానబెట్టి ఇద్దామని అనుకున్నాను. ఏదన్నా కానీ కాజల్దే అండి అన్నీని. పాపం కాజల్కి అన్నీ మంచిగా అయినాయి. మాకు లాస్ట్ ఏవి కూడా పెట్టాలన్నా కానీ ఏది అయితలేదు, పరిస్థితులు అలాగ ఉన్నాయి. ఇంకా మార్కెట్ నుంచి అయితే ఈ మధ్యన కొంచెం ఫ్రూట్స్ తెస్తున్నాను ఎక్కువ పిల్లలకి ఇద్దరికి. కూరగాయలు తక్కువ, ఫ్రూట్స్ ఎక్కువ తేవాలండి. కొంచెం పిల్లలకి హాస్పిటల్కి వెళ్ళకుండా ఉండాలంటే మనం ఇలాంటి కొన్ని చూడాలి కదా. ఇంకా మా ఆయనకైతే పల్లీలు వేసి బెండకాయ ఫ్రై చేసి ఇంకా అన్నం వండి చపాతీ అయితే చేశాను బాక్స్ కోసము. ఇంకా మా ఆయనకు బాక్స్ పెట్టేసేసి ఇంకా మా ఆయన లెగ్గానే ఇల్లంతా తుడిచేసేసి ఇంకా శుక్రవారము రోజండి ఈ వీడియో, అది మొన్న శుక్రవారంది. ఇంక ఇప్పుడు లాంగ్ వీడియోకి ఇప్పుడు షార్ట్లో పెట్టాను, ఇంకా అందుకే లాంగ్ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఒక పక్క పక్కలు తీస్తాను, ఒక పక్క మా ఆయన కోసం చపాతీ అయితే చేస్తున్నా, పక్కన టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా గ్యాస్ పొయ్యి అయితే ఇంకా ఎప్పటికప్పటికి చిరాకుగా ఉంటుంది కదండి తుడిచేసి. ఇంకా మా ఆయన గారికి అయితే ఫస్ట్ ఇంకా బాక్స్ అయితే పెట్టేశానండి మా ఆయన గారికి. పెట్టేసి ఇంకా నేనైతే ఇడ్లీ వేసాను మాకు పిల్లల కోసము. ఇడ్లీ వేసి ఇంకా పొద్దు పొద్దున్న ఆకలి అవుతుందని నేనైతే కొంచెం ఇడ్లీ అయితే తినేసి, నేనైతే టిఫిన్ చేయకుండా అయితే నేను పూజ చేయలేనండి. అప్పుడు దాకానే ఐతులకు 11 12 అయితే దగ్గర దగ్గర 11 అవుతుంది. ఇంకా ఏంటి జుట్టు అంటే ఇంకా మరి చిన్నది కదా, తలస్నానం చేసి అలాగే ఏలబడిపోతుంది. మళ్ళీ జుట్టు ఎందుకు ఇరబోసుకున్నావు అని అనొద్దు, ఓకేనా. ఇంకా గడప పూజ అయితే చేసేసి ఇంకా మెల్లగా అయితే ప్రశాంతంగా తినడం అయిపోయినప్పుడు ప్రశాంతంగానే పూజ చేసుకుంటానండి నేను. ఇంకా బాగా అంటే ఏముండదు, మామూలుగానే ఇంకా ఇంట్లో ధూపం వేసేసి ముందు రోజు అన్నీ శుభ్రం చేసి పెట్టేసుకుంటాను. ఇంకా పొద్దున్న లేసి పూలు పెట్టేసి దీపం వెలిగించేయడమే, అవి అంతేనండి పూజ అంటే. ఇంకా కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు ఇప్పుడు, ఎందుకంటే లైక్లు కావాలి ఇప్పుడు. ఎందుకంటే కొంచెం ఛానల్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలంటే మీరు లైక్ చేస్తేనే ముందుకెళ్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. మా దేవుణ్ణి అయితే చూడండి. ఇంకా మామిడికాయ మళ్ళీ పూజ అయిపోయినా కూడా కొంచెము మామిడికాయ పచ్చడి వేసుకొని 2 ఇడ్లీ అయితే ఉన్నాయి తినేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.